ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు వెళ్తున్నారు, పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. ఇప్పటికే అరవై కోట్లకు పైగా భక్తులు ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని అక్కడ ప్రభుత్వం తెలిపింది. మరో నాలుగు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై ఆరుతో కుంభమేళా ముగుస్తుంది. అయితే ఈసారి జరుగుతున్న కుంభమేళా నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే కార్యక్రమం కావడంతో ఇందులో పాల్గొనాలని, త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేయాలని చాలామంది భక్తులు భావిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వివిధ కారణాల వల్ల కొంతమంది అక్కడికి వెళ్ళలేకపోతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ఒక వ్యక్తి తన స్టార్టప్ ద్వారా వైరల్ అయ్యాడు. అయితే అతను ఐడియా మాత్రం చాలా వివాదాస్పదంగా ఉందనే చాలామంది చెబుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి తన బిజినెస్ గురించి ఈ విధంగా చెప్తా ఉన్నాడు. మహాకుంభమేళాలో స్నానం ఆచరించలేని భక్తులు వారి ఫోటోలను వాట్సాప్లో తనకు పంపిస్తే వాటిని డిజిటల్ ప్రింట్ తీసి త్రివేణి సంగమంలో ముంచుతానని చెప్తా ఉన్నాడు. తాను రోజు త్రివేణి సంగమాన్ని సందర్శించి ఈ విధంగా చేస్తానని చెప్తా ఉన్నాడు. ఇందుకోసం తనకు పదకొండు వందల రూపాయలు చెల్లించాలని, అప్పుడే వారి ఫోటోలు త్రివేణి సంగమంలో ముంచడం ద్వారా కుంభమేళాలో డిజిటల్ స్నానం చేయిస్తానని తన స్టార్టప్ పేరు ప్రయోగ్ ఎంటర్ప్రైజెస్ అని అతను చెప్పడం జరిగింది. అయితే ఆ వ్యక్తి ఇచ్చిన ఆఫర్పై చాలామంది విపరీతమైన జోకులు వేస్తూ ఉన్నారు. కొంతమంది ఈ స్కామ్ బిజినెస్ అంటుంటే మరి కొంతమంది ఇతను ఒక మోసగాడు అని చెప్తా ఉన్నారు. అయితే మరి కొంతమంది ఆయనకి పని పాట లేదా అని తిడుతూ ఉన్నారు. మరి కొంతమంది ఇదంతా వైరల్ అవ్వడానికి సోషల్ మీడియాలో అని చెప్తా ఉన్నారు. ఇంతకీ మీరేమంటారు అతని విషయంలో?